Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక వివేక్ లక్ష్మికి కాల్ చేయడంతో ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఆటోలో మిత్ర గారి ఫామ్ హౌస్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మనసులోనే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది మిత్ర గారికి? ఇంట్లో అంత పెద్ద గొడవ జరగాల్సిన అవసరం ఏం వచ్చింది? అత్తయ్య మామయ్యని మిత్ర గారు ఎందుకు ఎదిరించారు? ఇక మిత్ర గారు అంతలా ఎందుకు తప్ప తాగుతున్నారు? అసలు ఏమైంది అని ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మిని అర్జున్ ఫాలో అవుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఎక్కడికి వెళ్తుంది? లక్ష్మిని ఇలా ఫాలో అవ్వడం తప్పని నాకు తెలుసు, కానీ లక్ష్మి గురించి అన్నీ తెలుసుకోవాలి అంటే ఇలా ఫాలో అవ్వడంలో తప్పు లేదు. ఇక ఎలాగైనా ఈరోజు నీ గురించి తెలుసుకొని తీరుతాను లక్ష్మి అని అర్జున్ అంటూ లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక ఫామ్ హౌస్ రాగానే ఆటోలో నుండి లక్ష్మి కిందికి దిగుతుంది. వివేక్ అక్కడే లక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కిందికి దిగి వివేక్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏమైంది వివేక్ అని అడుగుతుండగా వివేక్ ఇలా చెప్తూ ఉంటాడు, ఇంట్లో ఏదో చిన్న డిస్కషన్ వచ్చినట్టుంది వదిన, ఇక అన్నయ్య ఇక్కడికి వచ్చి విపరీతంగా మందు తాగుతున్నాడు అని అంటూ ఉంటాడు వివేక్. నువ్వు వద్దని చెప్పలేదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను చెప్తే అన్నయ్య వింటాడా వదిన, నా మాట కూడా వినకుండా విపరీతంగా తాగుతున్నాడు అని అంటూ ఉంటాడు వివేక్. ఇక లక్ష్మి ఏదో ఒకటి చెప్పి మిత్రగారిని ఇక్కడ నుండి నువ్వు తీసుకు వెళ్ళిపోవాల్సింది అని అంటుండగా, నా మాట వినట్లేదనే కదా వదిన నిన్ను ఇక్కడికి రమ్మంది అని అంటూ ఉంటాడు వివేక్. అలా వాళ్ళిద్దరూ ఇంట్లో జరిగిన గొడవ గుచ్చి మిత్ర మందు తాగడం గుచ్చి మాట్లాడుకుంటూ ఉండగా దూరం నుండి అర్జున్ లక్ష్మి వివేక్లని గమనిస్తాడు. ఇక లక్ష్మికి వివేక్కి సంబంధం ఏంటి? లక్ష్మి వివేక్ని అంత రహస్యంగా ఎందుకు కలుస్తుంది అని అనుకుంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. ఇంతలోనే మిత్ర వివేక్ వివేక్ అని అరుస్తూ ఉండడంతో, వదిన నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను, అన్నయ్య పిలుస్తున్నాడు అని అంటూ ఇక వివేక్ లోపలికి వెళ్తాడు. లక్ష్మి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఇక మిత్ర ఇలా అంటుంటాడు వివేక్ని, వెళ్దాం పదరా, లక్కీ స్కూల్ వదిలిపెట్టే టైం అయింది, నేను లక్కీని పికప్ చేసుకోవాలి, వెళ్తాను అని మిత్ర వివేక్తో అంటుండగా, ఇలా ఉన్నప్పుడు నువ్వు వెళ్ళడం ఏంటన్నయ్య, నీ కండిషన్ అస్సలే బాగాలేదు, నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళడం సేఫ్ కాదన్నయ్య అని అంటూ ఉంటాడు వివేక్. ఇక నేను తీసుకొస్తానన్నయ్య లక్కీని అని అంటుంటాడు వివేక్. ఇక వద్దు, నేనే వెళ్తాను, నువ్వు ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళే లోపు లేట్ అయింది అంటే లక్కీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, లక్కీని ఎప్పుడు ఎదురు చూడనివ్వకూడదు, లక్కీ ఎదురు చూడడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక విండో నుండి మిత్ర మాటలని లక్ష్మి వింటూ ఉంటుంది. ఇక పర్లేదన్నయ్య, ఇంకా టైం ఉంది, నేను వెళ్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటూ సోఫాలో మిత్రాని పడుకోబెట్టి మళ్ళీ అక్కడికి లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు వివేక్. లక్ష్మి మిత్ర మాటలని విని లక్కీ పాపని మిత్రగారు ఎంతలా ప్రేమిస్తున్నారు, ప్రేమగా చూసుకుంటున్నారు, ఈ ప్రేమంతా కన్న కొడుకైన జున్నుకి దక్కాల్సింది, ఏ కన్న బిడ్డో, లక్కీ చాలా అదృష్టవంతురాలు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఇక గుమ్మం దగ్గరికి రాగానే వివేక్ ఉంటాడు. ఇక వదిన నేను స్కూల్కి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండి అన్నయ్యని చూసుకో అని అంటూ ఉంటాడు వివేక్. నేనా అని లక్ష్మి ఆశ్చర్యపోతూ ఉండగా నువ్వే వదిన, ఎవరూ లేరిక్కడ, నువ్వే ఉండాలి అని అంటూ లక్ష్మి సమాధానం వినకుండా వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి మిత్ర గారిని చూడ్డానికి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక మిత్ర ఫుల్ బాటిల్ తాగేసరికి మత్తుగా పడుకొని ఉంటాడు. వివేక్ లక్ష్మి బయట మాట్లాడుకుంటున్న టైంలోనే మనీష మిత్రకి కాల్ చేస్తుంది. ఇక మిత్ర కాల్ కట్ చేస్తూ ఉంటాడు. కానీ విడవకుండా మనీష కాల్ చేస్తూనే ఉండడంతో విసుగ్గా ఏంటి ఎందుకు కాల్ చేస్తున్నావు అని మిత్ర కసురుతూ ఉంటాడు. ఏంటి మిత్ర నువ్వెక్కడున్నావు, ఏమైపోయావు, ఇంట్లో గొడవ పడి అందరినీ ఇబ్బంది పెట్టి అందరి మీద చిరాకు పడి ఇక్కడి నుండి వెళ్ళిపోయావు, ఏమైపోయావో అని నేను కంగారుగా ఫోన్ చేస్తుంటే నువ్వు నా ఫోన్ని కట్ చేయడం ఏంటి మిత్ర అని మనీష అంటూ ఉంటుంది. ఇక మత్తులో ఉన్న మిత్ర ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తున్నావా, నేను నీ మెడలో ఇంకా తాళి కట్టలేదు, నువ్వు నా భార్యవి కాదు, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని మిత్ర అంటుంటాడు. అదేంటి మిత్ర అలా మాట్లాడుతున్నావు, ఇంతకీ నువ్వెక్కడున్నావు అని అడుగుతుండగా ఫామ్ హౌస్లో ఉన్నాను, ఫుల్గా తాగుతున్నాను, ఇంకేమైనా కావాలా, నీకు సమాధానం దొరికింది కదా, కాల్ కట్ చేయి అని అంటుండగా అది కాదు మిత్ర అని మనీష అంటూ ఉంటుంది. ఓహో నువ్వు కట్ చేయవన్నమాట, నేనే కట్ చేస్తాను అని అంటూ మిత్ర కాల్ కట్ చేస్తాడు. ఇక దేవయాని మనీషని ఏమైంది అని అడుగుతుండగా ఫామ్ హౌస్లో ఉన్నాడంట మిత్ర, ఫుల్గా తాగుతున్నాడు అని అంటూ ఉంటుంది. ఇక వెళ్దాం పదండి ఆంటీ ఫామ్ హౌస్కి అని మనీష అంటుండగా ఇప్పుడెందుకు మిత్ర తాగి పడిపోయాడు, ఇప్పుడు అవసరమా అని అంటుండగా ఈ టైంలోనే నేను మిత్రకి దగ్గరవ్వాలి, లేదంటే మిత్రని నా వైపుకు తిప్పుకోవాలి, ఇదే మంచి అవకాశం ఆంటీ, వెళ్దాం పదండి అని అంటూ మనీష దేవయానిని తీసుకొని ఇక అక్కడికి వస్తూ ఉంటుంది.
మనీషాతో ఫోన్ మాట్లాడి వివేక్ని స్కూల్కి పంపి మత్తులోకి జారుకుంటాడు మిత్ర. లక్ష్మి మిత్ర దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి, నా వల్లే కదా మీరు ఇలా అవుతున్నారు. అసలు అత్తయ్య గారి గౌరవం కాపాడడానికి, అత్తయ్య గారిని చిక్కుల్లో నుండి బయటపడేయడానికి నేను అలా చేశాను. నేను ఎన్ని నిందలైనా మోయాలి అనుకున్నానే కానీ మీకు అన్యాయం చేస్తున్నానని నేను అనుకోలేదు. నా వల్లే మీకు ఈ పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించండి మిత్ర గారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మనసులో మాత్రం నేను అజ్ఞాతం నుండి బయటికి రావాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బయట అడుగుల శబ్దం వస్తూ ఉంటుంది. ఇక మనీషా దేవయాని అక్కడికి వస్తూ ఉంటారు. ఇక అడుగుల శబ్దం విన్న లక్ష్మి వెళ్ళి పక్కన దాక్కుంటుంది. ఇక మనీషా దేవయాని వచ్చి మిత్రని లేపుతూ ఉంటారు. ఇక మిత్ర మిత్ర అని మనీష అంటున్నా కూడా ఇక మిత్ర లేవడు. ఇక దేవయాని ఫుల్ తాగేశాడు, ఇంకేం లేగుస్తాడు అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక ఒక్క నిమిషంలో మనీష తన ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్ని చేంజ్ చేస్తూ కన్నింగా పెడుతుంది. ఏంటి అలా నవ్వుతున్నావు, నీకేదో లాభం జరిగినట్టు అని దేవయాని అడుగుతుండగా మిత్ర ఎందుకు తాగుతున్నాడంటే లక్ష్మిని ద్వేషించి లక్ష్మిపై కోపంతోనే తాగుతున్నాడు కదా, ఎప్పటికీ మిత్ర లక్ష్మిని అలా ద్వేషిస్తూనే ఉండాలి, అదే నాకు ప్లస్ పాయింట్ అని అంటూ ఉంటుంది మనీష. ఇక మనీష మాటలకి లక్ష్మి చాలా కోపగించుకుంటూ ఉంటుంది. ఇంకా దేవయాని ఇంకెన్ని రోజుల్లే, ఒక వారం రోజులే కదా అని అంటుండగా, అవునండి ఇంకొక వారం రోజుల్లో వివేక్కి జరగబోయే పెళ్లిలో ఏదో ఒకటి చేసి మిత్రతో నేను తాళి కట్టించుకుంటాను, మిత్రని ఏ విధంగానైనా లాక్ చేసి తాళి కట్టించుకోవాలి, ఆ తర్వాత లక్ష్మి గుచ్చి ఆలోచన కూడా మిత్రకి రానివ్వనాంటి అని అంటూ ఉంటుంది. ఇక పక్క నుండి ఈ మాటలన్నీ వింటున్న లక్ష్మి అంటే వారం రోజుల్లో వివేక్ పెళ్లిలో మనీష మిత్రగారితో తాళి కట్టించుకోవాలి అనుకుంటుందన్నమాట, ఎలాగైనా దీన్ని ఆపాలి అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు జున్నుని వసుంధర నిద్రపుచ్చుతూ ఉంటుంది. ఇక అప్పుడే అర్జున్ వచ్చి, ఏంటమ్మా లక్ష్మి ఇంకా రాలేదా అని అడుగుతుండగా, రాలేదురా పాపం జున్ను వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడే పడుకున్నాడు అనగానే చిన్నపిల్లగాడు కదమ్మా అని అంటూ జున్నుని తీసుకెళ్లి బెడ్లో పడుకోబెడతాడు అర్జున్. ఇక మనీషా అన్న మాటల గురించి ఆలోచిస్తూ లక్ష్మి గుమ్మంలోకి వస్తూ ఉంటుంది. వసుంధర ఏమా లక్ష్మి అలా ఉన్నావు అని అడుగుతుండగా, ఏం లేదా ఆంటీ జున్ను పడుకున్నాడా అని అడుగుతుండగా, పడుకున్నాడమ్మా కానీ చిన్నపిల్లగాడు కదా, నీ ప్రేమని ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అందుకే నీ గురించి ఆలోచించి ఆలోచించి ఇప్పుడే పడుకున్నాడు అని అంటూ ఉంటుంది వసుంధర. ఇక అప్పుడే అక్కడికి అర్జున్ వస్తూ ఇలా అంటుంటాడు లక్ష్మిని, కన్న కొడుకు గురించి కానీ తనని అభిమానించే వ్యక్తులతో మాట్లాడడానికి లక్ష్మికి ఎక్కడ టైం ఉంటుందమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి, మీరు నాతో ఏదో అడగాలని ఏదో మాట్లాడాలని అనుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది, ఏంటి అర్జున్ గారు అని అంటుంటుంది లక్ష్మి. అన్నీ అడగాలి లక్ష్మి, అన్నీ నీ గతం గురించి మొత్తం తెలుసుకోవాలనుంది. అసలు నువ్వు ఎందుకు అలా దూరంగా ఉంటావు? ఆ రోజు బిజినెస్ ఫంక్షన్లో కూడా అందరి ముందుకు ఎందుకు రాలేదు? మిత్ర ఉన్నాడనా? ఇక ఫాదర్స్ డే ఫంక్షన్లో కూడా ఎవరితో మాట్లాడలేదు ఎందుకు? నందన్ కుటుంబానికి ఎదురు పడాల్సి వస్తుందనా? ఇప్పుడు వివేక్కి ఎందుకు రహస్యంగా కలిసావు? వివేక్కి నీకు సంబంధం ఏంటి? అసలు మిత్రగారితో నీకు సంబంధం ఏంటి అని అర్జున్ లక్ష్మిని నిలదీస్తూ ఉండగా ఇక లక్ష్మి ఏడుస్తూ మిత్రగారు నా భర్త అని అరుస్తూ ఉంటుంది. ఆ మాటతో అర్జున్ వసుంధర ఇద్దరు షాక్ అవుతుంటారు. ఏంటి అని అర్జున్ అడుగుతుండగా, అవును, అగ్ని సాక్షిగా నా మెడలో తాళి కట్టిన నా భర్త మిత్రగారు అని ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి గతం గురించి మొత్తం అర్జున్కి లక్ష్మి చెప్తుందా, ఇక మనీషా గూర్చి చెప్తుందా? అసలు అర్జున్ ఏం చేయనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.